విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రొద్దుటే ఒక అద్భుతమైనటువంటి ఆలోచన వచ్చి ఆ ఆలోచనని పేపర్ మీద పెట్టాను. విజేతలెవరు ఆకాశం నుండి ఊడిపడరు, వారు మనలాంటి సామాన్యులే, మనకంటే సామాన్యులే. కానీ ఫలితం వచ్చినా రాకపోయినా ప్రయత్నాన్ని విరమించరు. అవరోధాలు ఎన్ని వచ్చినా అడుగులు ముందుకే వేస్తారు. అలసినా సొలసినా వారి ప్రయత్నాన్ని మాత్రం ఆపరు. వారు చేస్తున్న పని ఆనందాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా ఆగకుండా ముందుకు కదులుతారు. చివరికి విజేతలుగా నిలుస్తారు అని. విద్యార్థులారా, ఇది వాస్తవం, ఇది నిజం. గెలిచేవాడెవడో ఆకాశాన్ని చీల్చుకుంటూనో భూమిని బ్రద్దలగొట్టుకుంటూనో రాడు. వాడు మనలాంటి వాడే, మనకంటే సామాన్యుడై ఉండొచ్చు, మనకంటే దారుణమైన కష్టాలు నష్టాలు చవి చూసి ఉండొచ్చు, కష్టాలు నష్టాల్లో కూడా ప్రస్తుతం ఉండి ఉండవచ్చు. అయితే వాడిని గెలిపిస్తున్నటువంటి అంశం ఏమిటి, మనల్ని ఆపేస్తున్నటువంటి అంశం ఏమిటి? మూడు విషయాలు వాడికి మనకి మధ్య తేడాలు ఉంటాయి. ఒకటి ఏమిటి అంటే నిరంతర ప్రయత్నం. ఎస్, ఫలితం వచ్చినా రాకపోయినా అతడు పట్టించుకోడు. రోజు ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు గెలుస్తాను కదా అని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అంతే తప్ప ఈ ప్రయత్నాన్ని మధ్యలో ఆపేసి మరో ప్రయత్నానికి వెళ్ళడో, ఈ రంగాన్ని వదిలేసి మరో రంగానికి వెళ్ళడో, నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఒక్కసారి ఫలితం వచ్చేది. ఇప్పుడు మనం వాకింగ్ స్టార్ట్ చేసిన వెంటనే మనం 5 కేజీలు 6 కేజీలు తగ్గిపోం. దానికి ఒక 3 నెలల్లో, 4 నెలల్లో, 5 నెలల్లో ఎంతో కొంత సమయం తీసుకుంటుంది. ఆ తర్వాత గ్రాడ్యువల్గా తగ్గడం అనేటువంటిది మొదలు పెడతాం. ఇమీడియట్ ఫలితాలు, వెంటనే ఫలితాలు రావటం అనేటటువంటిది ఇప్పుడు ఎవరి దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపాలు లేవండి. ఓకే, అది ఎక్కడైనా ఓ చోట సాధ్యమై ఉంటే సాధ్యం కావచ్చు, కానీ ప్రస్తుతం అందరికీ అది సాధ్యమవుతుంది అని చెప్పేసి మనం భావించడం అనేటటువంటిది సరైన పద్ధతి కాదు. ఇది మొదటి అంశం. ఇక రెండవది వాళ్ళల్లో ఉండే లక్షణం ఏమిటి అంటే, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు అడుగులు ముందుకే వేస్తారు తప్పించి, లేకపోతే కాస్త నెమ్మదిగా అడుగులు వేస్తారు తప్పించి ఆగిపోరు. వాళ్ళు ప్రయత్నాన్ని ప్రారంభించినప్పుడే నిర్ణయం తీసుకుంటారు. మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని సమస్యలు వస్తాయని చెప్పి మిగిలినటువంటి వాళ్ళు ఎందుకు ప్రయత్నాన్ని ఆపేస్తూ ఉంటారో, కొంతమందే ప్రయత్నాన్ని ఎందుకు కొనసాగిస్తారు అని చెప్పేసి అంటే, వాళ్ళు ప్రయత్నం స్టార్ట్ చేసినప్పుడే ముందే కష్టాలను ఊహిస్తారు. ఎస్, మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని ఆర్థిక సమస్యలు రావచ్చు, ఆరోగ్యపరమైన సమస్యలు రావచ్చు, కుటుంబపరమైనటువంటి సమస్యలు రావచ్చు. ఇవన్నీ వచ్చినా సరే మనం ఈ రంగంలో ముందుకు వెళ్ళాలి. కొద్ది కాలం, ఒక 1 ఇయరా లేకపోతే సంవత్సరమా 2 సంవత్సరాల ఏదో ఒక టార్గెట్ ఓరియంటేషన్ పెట్టుకుని ఆ సమయంలో ఇక వేరే డైవర్షన్స్ లేకుండా నేను దీని మీదే ఫోకస్ చేస్తాను, ఈ పని మీదే ఫోకస్ చేస్తాను, ఈ కోచింగ్ మీదే ఫోకస్ చేస్తాను, ఈ పుస్తకాల మీదే ఫోకస్ చేస్తాను అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తారు. కానీ మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళ కోచింగ్ స్టార్ట్ అయినప్పుడు ఎంత ప్రశాంతంగా, వారి యొక్క చదువు మొదలుపెట్టినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో, లేదా వాళ్ళు ఒక పని ప్రారంభిస్తున్నప్పుడు ఏ విధంగా అయితే ఉందో అలాగే మొత్తం జీవితకాలం అంతా ఉండాలి, అన్ని అనుకూల అంశాలు ఆ విధంగానే ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు. ఇది సాధ్యం కాదండి, ఎక్కడా సాధ్యం కాదు. కాబట్టి ఈరోజు ఉన్నట్టు రేపు కూడా ఉండాలి అని అనుకోవడం కరెక్ట్ విధానం కాదు. మార్పులు వస్తూ ఉంటాయి. మార్పుల్లో కొన్ని మంచివి జరగవచ్చు, కొన్ని చెడ్డవి జరగవచ్చు. సో కేవలం చెడ్డే కాదు, మంచి విషయాలు జరిగి మన ప్రయత్నాన్ని ఆపాల్సిన పరిస్థితి ఏర్పడినా సరే వాళ్ళు తమ ప్రయత్నాన్ని ఆపరు, నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది వారిలో ఉండేటటువంటి, గెలిచే వారిలో ఉండేటటువంటి రెండవ లక్షణం. సో కేవలం కష్టాలు వస్తేనే కొంతమంది పనులు ఆపుతారు అనుకుంటాం, కొన్ని సుఖాలు వచ్చినప్పుడు కూడా పనులు ఆపుతూ ఉంటారు. ఇంట్లో ఎవరిదో పెళ్ళి అవుతూ ఉంటుంది, సో ఇతను మొత్తం ప్రిపరేషన్ పక్కన పెట్టో లేదా ఇతను చేస్తున్న ప్రయత్నాన్ని పక్కన పెట్టో దాంట్లో నెల 2 నెలల పాటు సమయాన్ని గడిపేస్తూ ఉంటాడో, సో దీంతో ఇతని ప్రిపరేషన్ పక్కకు వెళ్ళిపోతుంది. సో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ప్రయత్నాన్ని ఆపకుండా అడుగులు ముందుకు వేయటం ఏదైతే ఉందో అది ముఖ్యమైనటువంటి అంశం. ఇక చివరి ముఖ్యమైన అంశం ఈ గెలిచే వాళ్ళల్లో ఏమిటి అంటే, వారు చేస్తున్న పని ఆనందాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా అడుగులు ముందుకు వేస్తారు. ఏ constable, ఎస్ఐఓ, group2, డిఎస్సిఓ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి వాళ్ళు చదువుతున్నటువంటి చదువులో కొన్ని సబ్జెక్టులు వాళ్ళకి హ్యాపీగా ఉండొచ్చు, కొన్ని సబ్జెక్టులు కష్టమైన సబ్జెక్టులు, వాళ్ళకి ఇష్టం లేని సబ్జెక్టులు కొన్ని ఉంటాయి. సో అవి చదువుతున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, నేర్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా సరే వాళ్ళు అవి నేర్చుకోవాలి, ఎందుకంటే మార్కులు వస్తాయి కాబట్టి, వెయిటేజ్ ఉంటుంది కాబట్టి అవి నేర్చుకోవాల్సిందే. సో తాము చేస్తున్న పని ఆనందాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా సరే నిరంతరం ప్రయత్నం చేసేవాడు ఎవడైతే ఉన్నాడో వాడే గెలుస్తాడు. విద్యార్థులారా గుర్తుంచుకోండి, విజేతలెవరు ఆకాశం నుండి ఊడిపడరు, వారు మనలాంటి సామాన్యులే.
ఫలితం వచ్చినా రాకపోయినా నిరంతరం ప్రయత్నం చేసేవారు, ఆపదలు వచ్చినా ఆగకుండా అడుగులు ముందుకు వేసేవారు, చేస్తున్న పని ఆనందాన్నిచ్చినా ఇవ్వకపోయినా పట్టించుకోకుండా ప్రయత్నమే జీవితమని ముందుకు వెళ్ళేవారు, వారు మాత్రమే గెలవటం జరుగుతుంది. ఆ జాబితాలో మనం ఉండాలి. మీరు ప్రయత్నం ప్రారంభిస్తున్నప్పుడు ముందే నిర్ణయం తీసుకోండి, ఫలితం వచ్చినా రాకపోయినా నేను ప్రయత్నం కొనసాగిస్తాను, అడ్డంకులు వచ్చినా ఆగకుండా అడుగులు ముందుకు వేస్తాను, ఆనందం ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ప్రయత్నం ఏదైతే ఉందో ఇది కొనసాగిస్తాను నేను అని చెప్పి 100% మీరు గెలుస్తారు, మీరు అనుకున్నది సాధిస్తారు, మీ కుటుంబానికి ఒక వెలుగు దీపంలా నిలుస్తారు. మీరంతా ఆ విధంగా విజేతలుగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.